బిగ్ బాస్ హౌస్ అంటే ఇలాగే ఉంటుంది.
అర్థం చేసుకుంటావు నీ బట్టి ఉంటుంది.
ఏడవద్దు Maddy, you are not weak.
అబ్బా, దువ్వాడ శ్రీనివాస్ అంటే ఎంత లవ్ అమ్మా నీకు. ఆయన గురించి ఏడుస్తున్నావా లేకపోతే ఇంక దేని గురించి ఏడుస్తున్నావా తల్లి నువ్వు? బిగ్ బాస్ హౌస్ నువ్వు పోయిన తర్వాత బ్రోతల హౌస్ అంటున్నారు. నాగార్జున కూడా భయపడి సస్తాడు. నిన్ను బుద్ధి లేక పంపించాను బిగ్ బాస్ హౌస్లోకి, మాధురిని అందరినీ దూతానది. బోరింగుల దగ్గర గొడవ చేసే వాళ్ళకంటే హీనంగా తయారైనావు నువ్వు. మళ్ళీ ఈ ముసలి ఏడుపులు ఏంటి ఇప్పుడు? నిన్నేమన్నా యావజ్జీవం జైలు వేశారా? రేపు కాకపోతే మొన్నాడు బయటకు వస్తావు. దువ్వాడ శ్రీనివాసు నువ్వు మళ్ళీ మీడియాలో చెలరేగిపోతారు. అది చూడలేక మేము సావాలా? ఎందుకు ఇంత లోపలే నువ్వు ఇంత కథలు?